కొన్నారనుకుందాం, దీనివల్ల లాభం ఉందా లేదా? అతనికి ఉపయోగం, అతని భార్యకి ఉపయోగం, రేపు అవసరం అయితే అది తాకట్టుకు కూడా ఉపయోగం. అంటే ఇది చక్కగా సేవింగ్స్కి ఉపయోగపడేటువంటి ఖర్చు. ఇట్లా ఖర్చులు దుర్వినియోగం కాకుండా సద్వినియోగంగా ఉండేందుకు కానీ ఉపయోగపడేటువంటి విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఉండేటువంటి ఒక నామాన్ని ఇక్కడ మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అంటే నేను ఇక్కడ కేవలం బావమరుదులు, భార్యలు ఇవన్నీ ఎందుకు చెప్పాను, ఒక అర్థం అవడం కోసం చెప్పాను తప్ప బావమరుదులు పెడితే అది పూర్తిగా దుర్వినియోగం అనేటువంటిది మాత్రం నా ఉద్దేశం కాదు. మళ్ళీ అపార్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ విష్ణు సహస్రనామంలో ఉండేటువంటి నామం ఏమిటంటే శ్రీ విశ్వరేతసే నమః. శ్రీ విశ్వరేతసే నమః. ఒకవేళ బాగా డబ్బు ద్వారా అవుతోంది అనుకోండి, అసలు సేవింగ్స్ అనేటువంటిది ఉండట్లేదు అనుకోండి, అప్పుడు దీన్ని రోజు కూడా ఒక 1000 సార్లు చొప్పున ఒక ఏడాది పాటు చేసి దాని తర్వాత నుంచి రోజు 108 సార్లు చేసుకుంటూ ఉంటే చాలు, మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఒకవేళ సాధారణమైనటువంటి ఖర్చులు కానీ సంపాదన అంతా వెళ్తున్నది అనుకున్నప్పుడు రోజు కేవలం ఒక 108 సార్లు చేసుకున్నా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. మళ్ళీ దీనికి బ్రహ్మచర్యం, ఆహార నియమాలు ఇలాంటివి లేవు. ఉదయం పూట చక్కగా స్నానం చేయడం, హాయిగా దేవుడి దగ్గర కూర్చోవడం, ప్రశాంతంగా జపం చేసుకోవడం. ఇది ఎవరికి వారు చేసుకుంటే మంచిది, లేదా వారి పేరు ఇతరులైనప్పుడు కూడా చేయొచ్చు. దీనికి ఉండే నియమం వల్ల ఏంటంటే స్వామివారికి గంధము బొట్టు పెట్టి జపం చేయడం కానీ, అంటే విష్ణుమూర్తి యొక్క ప్రతిమకు పటానికో గంధపు బొట్టు పెట్టి జపం చేయడం కానీ, లేకపోతే తులసి, చాలా విశేషమైనటువంటి విష్ణు పూజలో తులసి అగ్రస్థానంలో ఉండేది ఎప్పుడు కూడా. తులసి విష్ణుమూర్తి యొక్క పాదాల దగ్గర పెట్టి చక్కగా జపం చేయడం కానీ చేస్తే ఆ ఫలితాలు వేగంగా అందుకోవడానికి అవకాశాలు అనేవి ఏర్పడతాయి. శ్రీ విశ్వరేతసే నమః. విశ్వరేతసే నమః అంటే అర్థం ఏమిటంటే భువనస్య రేతో విష్ణుః అనేటువంటి మాట మనకి ఉపనిషత్తులు కూడా చెప్తున్నాయి. ఇది సాక్షాత్తు వేదంలో ఉన్నటువంటి మాట. ఆయన నుంచే ఈ భువనాలన్నీ కూడా ఏర్పడినాయి అని. ఎవరి వలన భువనాలు ఏర్పడ్డాయో ఆయనకి నమస్కారము అని దీనికి ఉండేటువంటి అర్థంగా చెప్పుకోవాలి. అలానే కొంతమందికి ఏంటంటే పోయినటువంటి వస్తువుల కోసం చెప్పని పోలీస్ కంప్లైంట్లు ఇవ్వడం ఇలాంటివి చేస్తుంటారు. ఆ పోయిన వస్తువులు మళ్ళీ తిరిగి లభించడానికి గాను మానవ ప్రయత్నంతో పాటుగా ఆధ్యాత్మిక బలాన్ని సొంతం చేసుకోవడానికి గాను విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఉండేటువంటి ఇప్పుడు నేను చెప్పేటువంటి నామం మీకు చక్కగా ఉపయోగపడుతుంది. ఆ నామమే శ్రీ అవ్యయ నిధయే నమః. మళ్ళీ చెప్తున్నాను, ఆ నామమే శ్రీ అవ్యయ నిధయే నమః. ఇది కూడా అంతే, రోజు ఒక 1000 సార్లు జపం చేసుకోవడం మంచిది. ఈ నామాన్ని మీరు ఉదయమైనా జపం చేయొచ్చు, సాయంత్రమైనా జపం చేయొచ్చు. చేస్తే ఎప్పటికీ ఉదయమే చేయండి, లేదా ఎప్పటికీ సాయంత్రమే చేయండి. కొంతమంది ఏమడుగుతారంటే ఇలా చెప్పినప్పుడు పొద్దున ఒక 500, సాయంత్రం ఒక 500 చేయొచ్చా అని అడుగుతారు. శ్రీ అవ్యయ నిధయే నమః 1000 సార్లు చేయడానికి 20 నిమిషాలు కూడా పట్టదమ్మా. అంటే దానికి మళ్ళీ పొద్దున ముక్క సాయంత్రం ముక్క ఎందుకు ఒకేసారి చేస్తే ధారగా వెళ్తుంది, ఒక తపస్సులాగా మారి అదొక మంచి ఫలితాన్ని మనం అందుకోవడానికి కానీ ఉపయోగపడుతుంది. కనుక చక్కగా శ్రీ అవ్యయ నిధయే నమః అనేటువంటి నామాన్ని రోజు ఒక 1000 సార్లు జపం చేయండి. పోయిన సంపద పొందటానికి జాతకరీత్యా పూర్వపుణ్యం ఏ కొద్దిపాటి రవ్వంత ఉన్నప్పటికి కూడా అది మంచి ప్రయోజనాలు మనం అందుకోవడానికి కానీ ఉపయోగపడుతుంది.
గురుగారు.